tirupati మహతి కళాక్షేత్రంలో జరుగుతున్న Shri Padmanabha National Academy of Five Arts నిర్వహణలో జరుగుతున్న నాటకోత్సవాలు నగర ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. మూడవ రోజు అయిన సోమవారం రాత్రి tirupati కి చెందిన రవీంద్ర సారథ్యంలో ప్రదర్శించిన కృష్ణపక్షం నాటిక ఆద్యంతం వీక్షకులను కట్టిపడేసింది. మనిషి పతనానికి మధువు మగువ కారణమని, వాటికి బానిసైతే మనిషి పతనం ఎలా జరుగుతుందో ఈ నాటకం ద్వారా కళ్లకు కట్టినట్లు చూపించారు. అనంతరం రేణిగుంటకు చెందిన కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రదర్శించిన మైరావణ పద్య నాటకం ఆహుతులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ నాటకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ మాట్లాడుతూ, అంతరించిపోతున్న నాటక రంగానికి ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని, అప్పుడే ఈ నాటక రంగానికి భావితరాలకు అందించగలుగుతామని సూచించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు పద్మనాభం, వారి సతీమణి సామ్రాజ్యం కెఎన్ రాజా, జనసేన నాయకురాలు భాగవతుల జయలక్ష్మి, సిద్ధేంద్ర శర్మ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక మహతి కళాక్షేత్రంలో Kasba Padmanabham International of Fine Arts ఇరవై వార్షికోత్సవం సందర్భంగా మహతి కళాక్షేత్రంలో పదహారు నుంచి కార్యక్రమాలు నాలుగు రోజులు ఉన్నాయి. ఈరోజు మూడో రోజు. ఈ మూడో రోజు కృష్ణపక్షం సాంఘిక నాటకం, అలాగే మైరావం నాటకం రెండు అద్భుతంగా ప్రదర్శించారు కళాకారులు. అలాగే రేపు కూడా ఉంటుంది శ్రీకృష్ణ రాయబారం, రేపు ముగింపు. ఈ కార్యక్రమాలు కస్బా పద్మనాభ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి వీక్షించాలి, కళలను మనం బతికించాలి, మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలనే ఉద్దేశంతోనే tirupati లో ఈ కళా సంస్థలంతా ఇటువంటి ప్రోగ్రాంలు చేస్తున్నారు. ఈ కస్బా పద్మనాభం గారు ఈ నాలుగు రోజుల పాటు మహతి కళాక్షేత్రంలో చేస్తున్న కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. రేపు కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.